ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చింది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా డబుల్ ఇంజన్ సర్కార్ అన్నట్టు అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ అభివృద్ధి జరగడం లేదు, అంతా కూడా పేపర్ ప్రచారాలు, అబద్ధాలు చెప్తున్నారు అని అంటారు. మీరేమంటారు?
నిజమేనండి, అభివృద్ధి అయితే జరగలేదు.
ఉమ్,
ఏంటి లాస్ట్ టైం వైసీపీ ప్రభుత్వంలో రోడ్డు ఇదంతా గోతులతో ఉండేదండి.
ఉమ్.
అదే అభివృద్ధి అనుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ గోతులు లేకుండా శుభ్రంగా రోడ్లు పోసారు. మరి ఇది అభివృద్ధి కాదనుకుంటున్నాం మేము.
అంటే ఓన్లీ రోడ్లు ఎత్తే సరిపోద్ది అంటారా అభివృద్ధి అంటే?
అలా కాదండి. ఇప్పుడు లాస్ట్ టైం ఎక్కడ ఉంది ఇక్కడ pithapuram గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, అది 30 పడకల హాస్పిటల్ అండి.
ఉమ్, ఉమ్,
అది ఇది గతం చాలా ప్రభుత్వాలు చేసిన పరిపాలన. కానీ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత దీన్ని 100 పడకల ఆసుపత్రి చేస్తున్నారండి.
ఉమ్.
మరి అది అభివృద్ధి అంటారా మరి కాదంటారా? మరి వైసీపీ వాళ్ళకి తెలియాలండి అది.
ఓకే.
నెక్స్ట్ ఉప్పాడ నుంచి pithapuram వచ్చే రూట్లో రైల్వే ట్రాక్ ఒకటి ఉందండి.
ఉమ్,
ఆ ట్రాక్ నుంచి ట్రైన్లు పావు గంట కూడా వస్తుంటాయండి. ఒకసారి గేట్ వేసాడంటే అండి 2-3 బళ్ళు వెళ్ళేదాకా కూడా గేట్ తీయడండి.
ఉమ్,
ఆ టైంలో స్కూల్కి వెళ్ళే బస్సులు కానీ, అయితే పొలాలకు వెళ్ళే వ్యక్తులు కానీ, ఉద్యోగాలకు వెళ్ళే వ్యక్తులు కానీ అక్కడ ఇంచుమించు ఒక అరగంట వెయిట్ చేయాల్సి వస్తుందండి.
ఉమ్. బాగా ఇబ్బంది పడుతున్నారండి.
బాగా ఇబ్బంది పడేవాళ్ళండి.
ఉమ్,
మరి అది ఇప్పుడు ఇంచుమించు ఒక 40-60 కోట్లు పెట్టి ఒక ఓవర్ బ్రిడ్జ్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చారు.
ఉమ్,
మరి దాన్ని అభివృద్ధి అంటారా లేదంటే కాదంటారా?
ఉమ్. ఇప్పుడు pithapuram నియోజకవర్గంలో అభివృద్ధి బాగానే ఉంది, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉందంటారు కూటమి ప్రభుత్వం?
రాష్ట్ర వ్యాప్తం కూడా బాగుంటుందండి.
ఉమ్,
pithapuram కళ్యాణ్ గారు ఉన్నారని చెప్పేసి ఇక్కడ చేయడమే కాదండి, ప్రతి చోట కూడా అలాగే అండి. ఏం రోడ్లు వేరే నియోజకవర్గాల్లో లేవలేదా?
ఉమ్.
అవే కదా. అక్కడ ఏ సమస్య ఉంటే ఆ సమస్య చక్కబడుతుంది. ఇప్పుడు ఇక్కడ మాకు 100 పడకల ఆసుపత్రి కావాలి, సమస్య అది అవుతుంది. అక్కడ బ్రిడ్జి కావాలి, సమస్య అది అవుతుంది. అదేవిధంగా ఏ నియోజకవర్గంలో ఏ సమస్య ఉంటే ఆ సమస్య కంపల్సరీ అవుద్ది.
మరి జగన్మోహన్ రెడ్డి గారు సూపర్ 6 పథకాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, కూటమి ప్రభుత్వం చెప్పింది, ఈ రోజు మోసం చేశారు అన్నారు. అంటే అమ్మ ఒడి కానీ ఇలాంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఉచిత బస్సు అనేవి ఇస్తానని చెప్పారు, ఇప్పుడు వరకు ఇవ్వలేదని అంటున్నారు. మీరేమంటారు దాని గురించి?
బడ్జెట్ లోడ్ బడ్జెట్ ఉంది కదా.
ఉమ్,
ఈయన సారు బటన్ నొక్కానని చెప్పేసి నొక్కడం, అక్కడ మింగడం, దోసుకోవడం, దాచుకోవడం ఆడి పని.
ఉమ్,
నాకు అమ్మోడు ఇచ్చాడండి. అంటే ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తా అన్నాడు. నాకు ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయికి ఇచ్చాడు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ 15,000 ఇచ్చాడు, ఆ తర్వాత 14,000 ఇచ్చాడు, ఆ తర్వాత 13,000 ఇచ్చాడు.
ఉమ్.
3 సంవత్సరాలు ఇచ్చాడు నాకు.
5 సంవత్సరాలు పూర్తిగా ఇవ్వలేదు అమ్మఒడి?
ఇవ్వలేదు. ఇది వదిలేయండి.
ఉమ్,
నాకు అమ్మోడు ఇస్తానని అన్న వెంటనే ఈ కాన్వెంట్ ప్రిన్సిపాల్ అన్నారు కదా, వాళ్ళు మనిషికి 1000 పెంచారండి ఫీజు.
ఉమ్, ఉమ్.
అంటే నాకు ఇద్దరు అమ్మాయిల దగ్గర ఎంత పోయిందండి, ఇద్దరు పిల్లల దగ్గర 2,000 పోతుంది నెలకి.
ఓకే.
అదో 2000 పోయింది. అప్పుడు అది ఇచ్చింది ఏమి ఇచ్చాడు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చాను, నేను బిర్యానీ పెట్టాను, చంద్రబాబు నాయుడు పలావ్ పెడతానని చెప్పి మోసం చేశాడు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు కూడా దొంగలే అన్నట్టు మా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. మరేమో ఇక్కడ మీరేమో ఎలా చెప్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఏది వాస్తవం అంటారు?
అలా కాదండి. ఇప్పుడు 16 నెలలు ఉన్న జైల్లో ఉన్నవాడు దొంగ, లేదంటే కష్టపడ్డ సొమ్ము ప్రజలకి పంచే పవన్ కళ్యాణ్ గారి దొంగ మీకు ఆయనకి తెలుసు కదా, ఆయన మనస్సాక్షికి తెలుస్తుంది ఎవరు దొంగ అన్నది. కాకపోతే అంటే పైన బిల్డప్ ఇచ్చుకోవాలి కదా. మరి నొక్కిందంతా నొక్కేశాడు, వెనకేసుకున్నాడు, లక్షల కోట్లు ఉంది ఆస్తి, తల్లిని చెల్లిని గెంటేశాడు. అలాంటి వ్యక్తి మళ్ళీ నమ్మండి మమ్మల్ని అంటాడు. వాడు చెప్పింది అబద్ధాలు. ఈ అబద్ధాల్లో మళ్ళీ కొంతమంది కుక్కలు ఉంటాయి, అవి కూడా మరుగుతుంటాయి. అది
ఇప్పుడు ముఖ్యంగా పెన్షన్లు అనేవి ఎగ్గొట్టేస్తున్నారు, ఇవ్వడం లేదని చెప్పి ఆరోపించారంట రీసెంట్ గా జగన్మోహన్ రెడ్డి గారు. మీరేమంటారు? పెన్షన్ అనేది ఇస్తున్నారా? ఇస్తే టయానికి వస్తుందా?
పింఛన్ అనేది లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి ఒక మీటింగ్లో అన్నాడండి, చంద్రబాబు నాయుడు 2000 ఇస్తే నేను 3000 ఇస్తాను, ఆయన 3000 ఇస్తే 4000 ఇస్తాను అన్నట్టుగా నేను పెంచుకుంటూ పోతాను అంటే చంద్రబాబు నాయుడు పెంచుకుంటూ పోతే నేను కూడా పెంచుకుంటూ పోతాను అన్నాడు. సరే, పాపం పింఛన్దారులు అసలు వాళ్ళు ఓటేశారు. వేసిన తర్వాత ఏం చేశారు, ఈయన పెంచుకుంటూ పోతానని చెప్పేసి 250 పెంచాడు ఒక 6 నెలలకి ఎప్పుడుకో. ఆ తర్వాత మళ్ళీ 250 పెంచాడు. ఇదన్న మాట పెంచుకుంటూ పోవడం. యాక్చువల్గా 3000 ఇవ్వాలండి, ఆడు అన్న మాట ప్రకారం 3000 ఇచ్చారు అప్పుడే. కానీ పెంచుకుంటూ 250 పెంచుకుంటూ వెళ్ళాడు. అది తెలిసింది జనాలకి, పింఛన్దారులు తెలిసింది. చంద్రబాబు నాయుడు 4000 ఇస్తా అన్నాడు, వచ్చిన వెంటనే 4000 ఇచ్చాడు. అంతకుముందు పోయి ముందు నెల కూడా 3000 రూపాయలు పింఛను అది ఇది కలిపి 7000 ఇచ్చాడు.
అది ఫైనల్ గా రాష్ట్ర ప్రభుత్వ పనితీరు గురించి మీరు ఏం చెప్తారండి?
పింఛన్దారులు ఎందుకు బాధపడతారండి? ఇంకా పనితీరు అంటే చాలా బాగుంటుందండి, చాలా బాగుంది, ఇంకా బాగుంటుంది. అంతకిలిపి ఎంత అయిందండి, మొన్న కదా పుట్టింది బిడ్డ, ఇంకా పేరు పెట్టాలా, ఇంకా చాలా ఉన్నాయి కదా, ఇంకా ఇంకా 4 సంవత్సరాలు ఉంది, ఇంకా ఈ 4 సంవత్సరాలు చూడాలి కదా.
ఒకవేళ కర్మకాలి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎలక్షన్ వస్తే నేను సీఎం అవుతాను, నాకు 40% ఓట్ బ్యాంక్ ఉందన్నారు. ఒకవేళ ఆయనే సీఎం అయితే?
ఓకే అండి, మీరు అన్నారు కదా 40% ఉంది కదా, ఆ 40% ఎవరంటే అండి, ఇంత క్రితం నాలాంటి కొంతమంది మూర్ఖులు ఉండేవారండి ఆ వైసీపీలోని. ఆ మూర్ఖులు వల్ల 40% ఉంది. ఆ నాలాంటి మూర్ఖులు చాలా మంది తగ్గిపోరండి. అంటే ఇంచుమించు 20% వచ్చేది. ఆ 20% ఉన్నప్పుడు ఎలా సీఎం అవుతాడండి?
మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవ్వాలంటారు మీరు?
సమస్య లేదండి. ఆయన సీఎం పార్టీ కలిపేస్తారండి కాంగ్రెస్ పార్టీలోని. సీఎం అంటూ ఉండదండి అతని రాజకీయ భవిష్యత్తు లేదండి అతనికి, లేదు.
ఓకే, లేదంటారు. ఫైనల్గా ఒక మాట అండి, పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఏం చెప్తారండి, ఆయన పని విధానం గురించి?
ఆయన పని విధానం ఏంటంటే, మీరు చూస్తున్నారు కదా pithapuram నియోజకవర్గం రావట్లేదని చెప్పేసి కొంతమంది బాధపడుతున్నాను. నా అంతా నేనే ఒక జన సైనికుడిగా నేను ఆయన కళ్ళకపోయానని, ఆయన చూడలేకపోయానని అని బాధ నాకు ఉండేది. కానీ ఆయన ఒక డిప్యూటీ సీఎం అండి, ఒక 5-6 శాఖలకి మినిస్టర్ అండి ఆయన. మన pithapuram వచ్చి కూర్చుంటే, మన నీతో నాతో మాట్లాడుతూ కూర్చుంటే కుదరదు కదండి. ఆయన పని మొత్తం రాష్ట్రం అంతా తిరగాలి కదా, ఎన్నో సమస్యలు ఉంటాయి, ఆ సమస్యలను చక్కబెట్టాలి కదా. ఒకవైపు ఒక కుటుంబాన్ని చూసుకోవాలి, ఒకవైపు రాష్ట్రాన్ని చూడాలి, ప్రతి నియోజకవర్గాన్ని చూడాలి. అలాంటి వ్యక్తి మరి కొద్దిగా కష్టపడాలని కష్టపడుతున్నాడు పాపం.